ఈ సెలక్షన్ breaking news చూస్తున్నాం. TDP MP CM Ramesh ఇంట్లో పోలీసులు సోదాలు నిర్వహించారు. ఓటర్లకు పంచేందుకు భారీగా నగదు సిద్ధం చేశారన్న సమాచారంతో సుమారు ముప్పై మంది పోలీసులు కడప జిల్లా పోట్లదుర్తిలోని CM Ramesh నివాసంలో సోదాలు చేశారు. ఉదయం ఆరు గంటలకే CM Ramesh ఇంటికి చేరుకున్న పోలీసులు మూడంతస్తుల భవనంలో అణువణువు గాలించారు. దాదాపు గంటసేపు CM Ramesh ఇంట్లో పోలీసులు సోదాలు చేశారు. ఎలాంటి నగదు లభించకపోవడంతో పోలీసులు వెనుదిరిగారు. ఈసీ ఆదేశాలతోనే CM Ramesh ఇంట్లో పోలీసులు సోదాలు నిర్వహించినట్లు సమాచారం అందుతూ వస్తోంది. పోలీసు సోదాల సమయంలో సీఎం రమేష్తో పాటు ఆయన సోదరుడు సురేష్ నాయుడు ఇంట్లోనే ఉన్నారు. సోదాలు నిర్వహిస్తున్న పోలీసులను అడ్డుకున్నారు. సెర్చ్ వారెంట్ లేకుండా సోదాలు ఎలా చేస్తారని పోలీసులు ప్రశ్నించారు. కక్ష సాధింపులో భాగంగానే తన ఇంట్లో పోలీసులు సోదాలు నిర్వహించారని CM Ramesh ఆరోపిస్తున్నారు. టీడీపీ రాజ్యసభ సభ్యుడు CM Ramesh ఇంట్లో పోలీసులు దాడులు నిర్వహించడంపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. కక్షపూరితంగానే CM Ramesh ఇంటిపై పోలీసులతో సోదాలు చేయిస్తున్నారని సీఎం తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఎవరి ఆదేశాలతో ఈసీ ఎలా వ్యవహరిస్తోందో అర్థం చేసుకోవాలని చంద్రబాబు అన్నారు. అదనపు సమాచారం ఏపీ బ్యూరో చీఫ్ ఈశ్వర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఏం జరుగుతోంది? మార్నింగ్ ఉదయం నుంచి కూడా ఆరు గంటల నుంచి సోదాలు నిర్వహిస్తూ ఉన్నారన్నారు. ప్రస్తుతం సిచ్యువేషన్ ఏమిటి? దీనిపై కామెంట్స్ ఏమిటి టీడీపీ నేతల నుంచి?
టీడీపీ మొదటి నుంచి తీవ్ర అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ వస్తోంది. ఇన్కమ్ ట్యాక్స్ కేవలం టీడీపీ నేతలనే టార్గెట్ చేసుకుని ఇట్లాంటి దాడులకు పాల్పడుతుంది బీజేపీ మద్దతుతో. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ కేంద్ర ప్రభుత్వ పరిధిలోది కాబట్టి జగన్మోహన్ రెడ్డి సలహాల మేరకి బీజేపీ యాక్ట్ చేస్తోంది అన్నట్టుగా చాలా తీవ్రమైన ఆరోపణలు చేస్తోంది. ఈ ఆరోపణలకు తగ్గట్టుగానే కేవలం గత కొద్ది రోజులుగా మనం చూస్తే కేవలం టీడీపీకి సంబంధించిన సానుభూతి పరులు కావచ్చు, వాళ్ళ పార్టీ అభ్యర్థుల పైన కావచ్చు, వాళ్ళ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతల మీద మాత్రమే ఈ దాడులు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే నిన్న కనకమేడల రవీంద్ర టీడీపీ ఎంపీ, అలాగే పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్న లీగల్ సెల్ అధ్యక్షుడిగా ఉన్న కనకమేడల రవీంద్ర నిన్న ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేశాడు. ఒకసారి కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత అభ్యర్థుల ఇళ్లపైన కావచ్చు, లేకపోతే కొన్ని నిబంధనలు ఉన్నాయి, వాళ్ళ మీద దాడులు నిర్వహించే అవకాశం లేదు. కానీ ఆ నిబంధనలు కూడా వ్యతిరేకిస్తూ విరుద్ధంగా ఈ దాడులు నిర్వహిస్తారని చెప్పారు. ఎలక్షన్ కమిషన్ కూడా దానికి సంబంధించి నోటీసులు ఇచ్చింది ఐటీకి, ఎందుకు మీరు ఇట్లా ఒక పార్టీని టార్గెట్ చేసుకుని చేస్తున్నారు అన్నట్టుగా. ఈ నేపథ్యంలో ఇది CM Ramesh చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నాడు తెలుగుదేశం పార్టీలో. అలాగే వాళ్ళ పార్టీకి సంబంధించి ఆర్థికంగా కూడా చాలా కీలకంగా సహకారం చేశారన్న ఇవి కూడా ఉన్నాయి, వార్తలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో రమేష్ ఇంటి మీద దాడులు మాత్రం తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్ గా తీసుకుంటుందని చెప్పొచ్చు. కానీ తీసుకున్నా కూడా ప్రస్తుతానికి ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఎన్నికల కమిషన్ పరిధిలో ఎన్నికలు జరుగుతున్నాయి. IT raids కి సంబంధించి వాళ్ళకి అనుమానాలు వచ్చిన చోట, వాళ్ళకి సమాచారం వచ్చిన చోట వాళ్ళు రైడ్స్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు సమాచారం వాళ్ళకు వచ్చిన సమాచారం మేరకు IT raids జరిగే చేస్తున్నామని వాళ్ళు చెప్తారు. కాబట్టి ఇవి ఎలక్షన్స్ వరకు ఇవి జరుగుతూనే ఉంటాయి ఇట్లాంటి రెగ్యులర్ గా.
Okay, thank you Eshwar.
చూడు లేదా మా ఆటోలు వదిలిపోయి.
ఇక తెలుగు రాష్ట్ర